హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Vijaya garden. ఇవాళ వీడియో వచ్చేసి కోళ్ళు అయితే పొదిగేస్తున్నామండి. పాత వీడియోలో పొదిగేసాం కదండి, అది పొదిగేసి నెల అవుతుందండి. నెలకి మళ్ళీ గుడ్లు పెట్టేసినాయండి. మళ్ళీ నెలకి పొదిగేస్తున్నామండి. రెండు కోళ్ళు అయితే పొదిగేస్తున్నామండి. ఇప్పుడు శీతాకాలం కాబట్టి కోళ్ళు అయితే ఇప్పుడే పొదిగేస్తామండి ఎక్కువ. మేమైతే వేసవికాలం అయితే చేయించమండి, అందుకని మొన్న మళ్ళీ చేంజ్ చేస్తున్నామండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుడ్లన్నీ ఫ్రిడ్జ్లో తీసామండి. మార్నింగ్ తీసేసి ఈవినింగ్ ఎక్కిస్తామండి. అప్పుడు కూలింగ్ అంతా చల్లారిపోయి పిల్లలు అయితే బాగా అవుతాయండి. కోడి పిల్లలు పుట్టిన తర్వాత అయితే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే కోడి పిల్లలు అయితే మనకి ఏం మిగలవండి. టబ్బు చుట్టూరా గమేషన్ వేయాలండి, కొంచెం ఇసుకలో కూడా వేయాలండి. అప్పుడైతే కోడి పిల్లలు అయితే పట్టవు. కోడి పిల్లలు పడితే మాత్రం తల్లి చనిపోతుందండి, పిల్లలు కూడా రావండి. అందువల్ల మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మళ్ళీ 21 డేస్ తర్వాత మీకు చూపిస్తామండి పిల్లలు వచ్చి ఎలా వచ్చినాయి అనేది. తెల్లపట్టినైతే దిష్టి తీసి అందులో కూర్చోబెడతామండి. మొన్నట్లాగే రెండు కోళ్ళు ఎక్కించిన తర్వాత ఒక తల్లికి కలిపేస్తామండి. ఇదైతే పెద్ద పెట్టండి, అందుకని తక్కువ గుడ్లు వేస్తున్నాం. ఇదైతే చిన్న పెట్టండి. పూరు కోడి అయితే పిల్లల్ని బాగా చేస్తాయండి. దీనికైతే 13 గుడ్లు వేసామండి. పెద్ద కోళ్ళు అయితే తొక్కేస్తాయి కాబట్టి చిన్న పిల్లలు చిన్న కోడి బాగా చూస్తుందండి.